హాయ్ అండి, welcome back to Bhulaxmi recipes or blogs. ఈరోజు భూలక్ష్మి రెసిపీస్లో dondakaya fry చేసి చూపించబోతున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ప్లీజ్ అండి, నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు అర్థమవుద్దండి దొండకాయ ఫ్రైని నేను ఎలా చేశానో. చూడండి, నేను అర కేజీ దొండకాయలు తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. సన్నగా కట్ చేసుకొని వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. అప్పుడు సన్నగా కట్ చేసినప్పుడు మంచి బాగా ఫ్రై అవుతాయండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఇటెక్కినాక ఆవాలు, జీలకర్ర, సోపు వేసుకొని ఫ్రై చేసుకోండి. అవి ఫ్రై అయినాక ఆనియన్, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోండి. చూడండి, ఆనియన్ పచ్చిమిర్చి ఇలా ఫ్రై అవ్వాలండి. అలా ఫ్రై అయిన వాటిలో సన్నగా కట్ చేసిన దొండకాయలను వేసుకొని కలుపుతూ ఫ్రై చేసుకోండి. అందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకోండి, రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. అలా ఒక నిమిషం పాటు కలుపుతూ ఫ్రై చేసుకోండి. మూత పెట్టి రెండు నిమిషాలు మగ్గించుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకోండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి కలిపేసుకోండి. అందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, కొద్దిగా ధనియాల పౌడర్, కొద్దిగా గరం మసాలా అండి వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. మంటని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి, లేదంటే మసాలా కింద మాడేస్తుందండి. మూత పెట్టి ఒక నిమిషం పాటు మగ్గించుకోండి. చూడండి, ఒక నిమిషం తర్వాత మూత తీసి అలా ఒకసారి కలవబెట్టేసుకోండి. అందులోనే కిచెన్ కింగ్ మసాలా అండి, ఎవరెస్ట్ది వేసుకోండి. కొద్దిగా కసూరి మేతండి. కిచెన్ కింగ్ మసాలా వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. అలా ఒకసారి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, అలా కలుపుతూ నిమిషం పాటు మంచిగా ఫ్రై చేసుకోండి. అప్పుడు మసాలాలు దొండకాయలు మంచి బాగా ఫ్రై అవుతాయండి. సన్నగా కట్ చేసాం కదండి, తొందరగా ఫ్రై అవుతుంది ఆయిల్లో. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన dondakaya fry అయితే రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కర్రీ రోటీలోకైనా చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందండి. రైస్కి కాంబినేషను రసము సాంబార్తో అయితే సూపర్ టేస్టీ అండి.